హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Telugu Bigg Boss అయిపోయిన కొన్ని రోజులకే ఇక తమిళ్ బిగ్ బాస్లో జరిగిన ఒక పెద్ద సంఘటన నిజంగా మొత్తం సోషల్ మీడియాని కుదిపేస్తుందనే చెప్పాలండి. నార్మల్గా మనము ఓన్లీ తెలుగు బిగ్ బాస్ గురించే మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ ఫస్ట్ టైం తమిళ్లో జరిగిన ఈ యొక్క సన్నివేశం మాత్రం నిజంగా ప్రతి ఒక్కరికి కూడా గూస్ బంప్స్ తెప్పించిందని అనుకోవాలి. సో ఇద్దరి కంటెస్టెంట్స్ నేమ్స్ నిజంగా మారు మోగిపోతుంది మన చరిత్రలో, అంటే తెలుగు చరిత్రలోనే కాదు, తమిళ్, కన్నడ, మలయాళం అన్నట్టుగా అన్ని సీజన్స్ వాళ్ళు కూడా బిగ్ బాస్లో ఏంటి ఇలా జరిగిందా అనేటట్టుగా ఒక సెన్సేషనల్గా రెడ్ కార్డులు అయితే ఇవ్వడం జరిగింది. అది ఒకరికి కాదు, ఇద్దరికి ఒకేసారి ఒకే స్టేజ్ మీద ఇవ్వడం అనేది నిజంగా చాలా అంటే చాలా ఆశ్చర్యపరిచిందని చెప్పాలి. అసలు వీళ్ళిద్దరికీ అసలు వీళ్ళిద్దరు ఏం చేశారు, ఎందుకు ఈ రెడ్ కార్డ్స్ అనేది ఇవ్వడం జరిగిందో? నార్మల్గా రెడ్ కార్డ్స్ అసలుకి ఇక్కడ ఇప్పటి వరకు బిగ్ బాస్లో ఎప్పుడూ ఇవ్వలేదట. కానీ వీళ్ళిద్దరికీ ఒకేసారి ఇవ్వడం అనేది నిజంగా చాలా అంటే చాలా సెన్సేషనల్ నిర్ణయమే తీసుకున్నారని చెప్పాలి. బట్ నాకైతే అనిపించింది నిజంగా ఇలాంటి డెసిషన్స్ తీసుకుంటేనే తర్వాత సీజన్స్లో వచ్చే కంటెస్టెంట్స్ అయినా ఎలా ఉండాలి, హద్దులు మీరితే ఎలా ఉంటుంది పరిస్థితి. సో గేమ్ని గేమ్ లాగే చూడాలి, అంతేకాని గేమ్కి గేమ్ కోసం ఏదైనా చెయ్యొచ్చు, ఏ లెవెల్కైనా దిగజారచ్చు అని అనుకునే వాళ్ళకి మాత్రం ఇది ఒక గట్టి చెంపదెబ్బలాగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇక ఏ సీజన్ వాళ్ళైనా కొద్దిగా జాగ్రత్త పడతారు. So red card already use చేశారు కాబట్టి ఇక ఏ సీజన్ వాళ్ళైనా కానీ తప్పు తప్పు చేస్తున్నారని తెలిసినా, ఎక్కువ హద్దులు మీరుతున్నారని తెలిసినా ఖచ్చితంగా ఈ రెడ్ కార్డ్ అయితే వాడతారు. బట్ మన తెలుగు బిగ్ బాస్ నిజంగా చాలా బెటర్ అనే అనిపిస్తుందండి, ఈ తమిళ్ కానీ హిందీ కానీ ఇవన్నీ చూస్తున్నప్పుడు. ఎందుకంటే వీళ్ళ లాంగ్వేజ్ డిఫరెంట్గా మాట్లాడడం కానీ, అంటే కొన్ని పదాలు వీళ్ళు నార్మల్గానే మాట్లాడేస్తుంటారనమాట. మన దాంట్లో మాట్లాడాలంటే చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. ఎవరైనా పొరపాటున ఒక మాట అట్లా అనేస్తారేమో కానీ నోరు మూసుకో ఇట్లాంటివి కానీ వాడడం చాలా తక్కువగా ఉంటుంది. కానీ కన్నడలో కానివ్వండి, తమిళ్లో కానివ్వండి, హిందీలో కానీ నార్మల్ లాంగ్వేజ్ లాగా మాట్లాడేస్తుంటారు. అది కూడా కాక హిందీలో అయితే ఆల్రెడీ ముద్దులు, ఇక బాత్రూంలోకి వెళ్ళడాలు, అక్కడ కిస్ చేసుకోవడాలు ఇవన్నీ కూడా లైవ్లోనే చూస్తూ వచ్చాం. ఇప్పుడు అవి కూడా కొద్దిగా కంట్రోల్ అయితే అవుతున్నాయి. ఎందుకంటే మితిమీరిపోవడం అనేది చాలా తప్పు కదా, ఎందుకంటే అది టీవీ షో. సో అది ఒక వన్ నాట్ ఫైవ్ డేస్ లేకపోతే హండ్రెడ్ డేస్ ఒక కంటెంట్ కోసం వాళ్ళు వచ్చారు, లేదంటే మీ పర్సనాలిటీని చూపించడానికి వచ్చారు. అంతేకాని ఇచ్చారు కదా అని అబ్బాయిల్ని అమ్మాయిల్ని ఒకే దగ్గర పెట్టారు కదా అని మీ ఇచ్చ మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే ఆడియన్స్ ఎవరు ఊరుకోరు కదా. కానీ మన తెలుగు ఆడియన్స్ నిజంగా చాలా మంచి వాళ్ళని చెప్పాలి. ఎక్కువ హగ్గులు చేసుకుంటున్న వాళ్ళని కూడా అస్సలు ఊరుకోరు, ముందుగానే ఎలిమినేట్ చేసి పంపించేస్తారు. కానీ మన దాంట్లో చాలా కంట్రోల్గా ఉంటుంది. ఇప్పుడు తమిళ్ బిగ్ బాస్లో జరిగింది కూడా అదే. ఈ పార్వతి కమరుద్దీన్ అంటే ఈ అబ్బాయి. సో ఇక వీళ్ళిద్దరూ అయితే నిజంగానే హద్దులు మీరారనే చెప్పాలి. సో వీళ్ళిద్దరూ చాలాసార్లు నైట్ టైం కూర్చొని మాట్లాడు మాట్లాడుకుంటే కుక్కలు మరుగు, కానీ కాకపోతే ఇక ఏం చేశారో మొత్తానికి అవన్నీ ఎక్కువ చెప్పలేము. బట్ వీళ్ళిద్దరు మాత్రం హద్దులు మీరి ప్రవర్తిస్తున్నారు అని సోషల్ మీడియా మొత్తం ఏకి పడేస్తుంది. వీటన్నిటికీ కూడా రెడ్ కార్డ్ అయితే ఇవ్వలేదండి. చూసి చూడనట్టుగానే ఓకే చూద్దాం చూద్దాం అన్నట్టుగానే ఉన్నారు. కానీ మొన్న ఆ టికెట్ ఫినాలీలో దాంట్లో కార్ రేసు, కార్లో అయితే అందరూ కూర్చొని సో ఎవరు లాస్ట్ వరకు ఉంటారో వాళ్ళకి టికెట్ ఫినాలీ ఇస్తారని ఒక కాంపిటీషన్ అయితే పెట్టారు. అందరూ ఒకే కారులో అయితే కూర్చున్నారంట. ఒకరి మీద ఒకరు కూర్చున్నారు, ఒకరి పక్కన ఒకరు కూర్చున్నారు. ఇక ఇలా చేశారు. ఇక వీళ్ళిద్దరూ మాత్రము శాంట్రాని ఒక అమ్మాయిని ఆ తోసేయడం అనేది మాత్రం అసలు అది చాలా భయంకరంగా అక్కడ ఉన్నటువంటి కంటెస్టెంట్స్ అంతా వద్దు పార్వతి అలా చేయొద్దు, so that is very wrong అన్నట్టుగా వాళ్ళిద్దరికి చెప్తున్నా కానీ ఈ పార్వతి అనే అమ్మాయి మాటలు విని ఈ కమరుద్దీన్ వీళ్ళిద్దరూ కలిసి అమ్మాయిని తోసేయడము, ఆ అమ్మాయికి కొద్దిగా అంటే ఫిట్స్ టైప్లో కొద్దిగా రావడము, అమ్మాయి మెడికల్ ఇంజురీ అంటే మెడికల్గా ఆ అమ్మాయి కొద్దిగా సఫర్ అవ్వడము, ఇవన్నీ చూసిన తర్వాత ఎవరూ తట్టుకోలేకపోయారంట. అందువల్ల నిజంగా సేతుపతి గారు అయితే అసలు హైలైట్ అని చెప్పాలి. ఎక్కువ ల్యాక్ చేయకుండా అసలుకి జస్ట్ ఆ రెడ్ కార్డ్స్ చూపించగానే అక్కడ ఉన్నటువంటి ఆడియన్స్ రెస్పాన్స్ చూస్తే గూస్ బంప్స్ వచ్చేస్తాయండి. ఇలా కదా ఉండాల్సింది అసలు. అసలు ఈ యాంకర్ అన్నా కానీ లేదంటే ఒక షోని రన్ చేస్తున్న వలన ఇట్లాంటి అథారిటీతో ఉంటే నిజంగా ఏది ల్యాక్ చేయకుండా ఆడియన్స్ కూడా అక్కడ నిజంగా ఆడియన్స్కి ఇచ్చిన ప్రిఫరెన్స్ మాత్రం సూపర్గా నెక్స్ట్ లెవెల్ అనిపించిందండి. వాళ్ళ రెస్పాన్స్ని కానివ్వండి, వాళ్ళు జెన్యున్గా వాళ్ళు చెప్పే మాటల్ని వీళ్ళు రిసీవ్ చేసుకోవడం కానీ, మనలాగేదో కొంతమందిని పెయిడ్ ఆడియన్స్ ఒకరు భజనే చేస్తూ ఇట్లా కాదు వాళ్ళు. సో ఆడియన్స్ నిజంగానే చాలా అంటే చాలా కరెక్ట్ డెసిషన్ తీసుకున్నట్టు సేతుపతి గారు తీసుకున్న ఆ కార్డు చూపించగానే వీళ్ళు పైకి లేసి విజిల్స్ కొట్టడం, అసలు క్లాప్స్ కొట్టడం నెక్స్ట్ లెవెల్లో అనిపించింది. ఇది కదా ఇలా కదా ఉండాల్సింది అన్నట్టుగా అనిపించింది. బట్ మన తెలుగు దాంట్లో ఏంటంటే ఒకటి గొప్పతనము, సో మన నాగార్జున గారు ఇంత హార్ష్గా అయితే ఉండరు, అలాగే మన కంటెస్టెంట్స్ కూడా ఇంత లెవెల్కి అయితే వెళ్ళరు. సో ఏదో కొద్దిగా వెళ్తున్న వాళ్ళని కొద్దిగా మందలిస్తారు అంతవరకే, కానీ ఇంత లెవెల్ దాకా ఇప్పటి వరకు ఎప్పుడూ అంత వెళ్ళలేదులేండి. సో మన వాళ్ళు కొద్దిగా భయంగానే ఉంటారు, ఎందుకంటే మనకు వాళ్ళ పేరెంట్స్ అని కానీ ఎవరైనా చూస్తుంటారు కదా, కాబట్టి మన కంట్రోల్లో మనం ఉండాలనే విషయాలు కొన్ని విషయాలు తెలుస్తూనే ఉంటాయి. So last time Demon Pavan Ritu కూడా అలా చిన్నగా తోసిన దానికే మోకాళ్ళ మీద కూర్చోబెట్టడము ఇవన్నీ చేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళు అంత దూరం వెళ్ళరు. కానీ ఇక్కడ తమిళ్లో అంతకు మించి అన్నట్టుగా ఏమైనా చేయొచ్చు అన్నట్టుగా ఇంత ఘోరంగా ప్రవర్తిస్తే ఇలా చేయడము నిజంగా చాలా అంటే చాలా సెన్సేషన్ని క్రియేట్ చేసిందనే చెప్పాలి. ఇక వీళ్ళిద్దరికీ అయితే నైంటీ డేస్ వీళ్ళ జర్నీ దాంట్లో వచ్చిన మనీని కూడా వీళ్ళు ఇవ్వకుండా చేసేసారంట. ఇక బిగ్ బాస్ చరిత్రలో వీళ్ళిద్దరినీ అసలు ఇంకెక్కడా రాకుండా అంటే వైల్డ్ కార్డ్స్ అని కానీ ఇంకేదంట్లో దాంట్లో రావడం కానీ అవేమీ లేకుండా వీళ్ళిద్దరిని అసలుకి షో నుంచి బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ చేసేసినట్టు చేసేసారంటండి. నిజంగా ఇంత ఘోరం అని వాళ్ళకైనా ఇప్పుడు అర్థమైంటుందో లేదా, అయ్యో మనం ఎంత చేస్తే మనకి ఇంత పెద్ద శిక్ష పడిందని. ఇలాంటి వాళ్ళు ఇంకెవరైనా ఇలాంటి థాట్స్ ఉన్న వాళ్ళైనా బిగ్ బాస్లోకి రావాలంటే ఆలోచించి ఇప్పుడు అయితే అడుగు పెడతారు. నిజంగా ఇదంతా మరి మీకేమనిపించిందో, మన బిగ్ బాస్ బాగుంటుందా లేకపోతే వేరే ఛానల్ అంటే వేరే లాంగ్వేజ్ బిగ్ బాస్ బాగుంటాయి అనేది కమెంట్ అయితే చేసేసేయండి. వీళ్ళకి జరిగింది కరెక్టా రాంగ్ అనేది కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.